మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఏంటి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ల కోసం సంత అని నోరెళ్ళ పెడుతున్నారా? కూరగాయల సంత, చేపల మార్కెట్, స్టాక్ మార్కెట్ ఇలాంటివి మనకి చాలానే తెలుసు. ఇదేం సంత అని ఆశ్చర్యపోకండి, కానీ ఇది నిజం. భారతదేశంలో కాకుండా చైనాలో ఈ పరిస్థితి నెలకొంది. షాంఘై నగరంలో ప్రతి వారాంతం సంత జరుగుతుంది. మధ్యవర్తులు, మ్యారేజ్ బ్యూరోల గోలలేని చైనా ఫార్ములా. వధువరుల ఎంపిక కోసం ఓ వింత సంత జరుగుతుంది. ఈ విషయం వినడానికి వింతగా, ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మరి దీని గురించి మరికొంచెం వివరంగా తెలుసుకుందాం. పెళ్ళిడొచ్చిన యువతి యువకులు, తల్లిదండ్రులు, బామ్మలు, అమ్మమ్మలు వందల మంది ప్రతి వారాంతం ఇక్కడ పోగవుతారు. కొంతమంది తమ అమ్మాయి లేదా అబ్బాయి గుణగణాల్ని సూచిస్తూ పెడుతూ ప్లకార్డులు ప్రదర్శిస్తారు. నోటీసు బోర్డులు, గొడుగులు, ఫ్లెక్సీలు అబ్బో చాలా. వాటిపై తమ పిల్లల వివరాలు రాసి నిల్చుంటారు. వివరాలను పరిశీలిస్తూ కొంతమంది రాసుకుంటారు. అబ్బాయి అమ్మాయి ఫోటోలు, ఉద్యోగ వివరాలు, ఇష్టాలు అయిష్టాలు, ఆస్తిపాస్తులు, జాతకం, ఎత్తు, బరువు ఇలా వివరాలు రాసుంటాయి. నచ్చిన వాళ్ళు కలం కాగితం పట్టుకుని వచ్చి ఎంచక్క ఇవన్నీ రాసేసుకుంటారు. అవసరమైతే కెమెరాతో చిత్రాలను కూడా క్లిక్ మనిపిస్తారు. తమ గారాల పట్టికి ఓ చక్కని చుక్కనో చక్కనయ్యనో కట్టబెట్టాలనే తాపత్రయం కోసమే పెద్దలు ఇలా చేస్తుంటారు. ఇంట్లో వాళ్ళందరికీ ఓకే అయితే తర్వాత ఇంకేముంది, వారి వారి ఆచారాల ప్రకారం పెళ్లి జరుగుతుంది. అన్నట్టు ఈ వింత వ్యవహారానికి అక్కడి యువతలో ఎక్కువ మంది చేకొట్టడం గమనార్హం. ముఖ్యంగా బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ లేని ఒంటరులు ఏదో ఒక రకంగా తమకు తోడు దొరికితే సరి అనుకుంటున్నారు. చైనాలో అనుసరిస్తున్న ఒకే సంతానం విధానం కారణంగానే కుర్రకారు తోడు కోసం అల్లాడిపోయే పరిస్థితి వచ్చిందంటున్నారు. మధ్యవర్తులు, మ్యారేజ్ బ్యూరోల గోలలేని ఈ చైనా ఫార్ములా బాగుంది కదా. అమ్మాయి అబ్బాయిలకు సంబంధం కుదిర్చే విషయంలో మనం సరదాగా అనుకునే సంతలో బేరమాడినట్టు అనే సామెత చైనాలో ఏమాత్రం చెల్లదన్నట్టే మరి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.